పరమ పవిత్రమైనటువంటి అగ్నిహోత్రం. ఈ అగ్నిహోత్రం మనం చేయడం వలన అంతా పవిత్రమవుతుంది, బయట పవిత్రమవుతుంది, అలాగే మన లోపల పవిత్రంగా మనం ఉంచుకోగలుగుతాం. మా మధ్య మేధయాగ్నే మేధావినం కురు వేదమంత్రంలో మనం భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఓ పరమేశ్వర, ఓ దేవా, మా యొక్క బుద్ధి వెంటనే సూక్ష్మమైనటువంటి తీవ్రమైన బుద్ధి కావాలి, అలాగే మా బుద్ధి పవిత్రం కావాలి అని మనం భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. మనం భగవంతుని కోరుకుంటున్నాము అంటే దాని అర్థం ఏమిటి? ఆ విధంగా నువ్వు బుద్ధిని పవిత్రంగా ఉంచేటటువంటి కర్మలు చేసినప్పుడే బుద్ధి పవిత్రమవుతుంది. ఈశ్వరుడు పురుషార్థము చెయ్యకుండా కోరికలు కోరేవారి కోరికలను స్వీకరించడు. అందరూ గమనించండి. ఊరికే ఒట్టి కోరికలు భగవంతుని కోరితే భగవంతుడు వాటిని స్వీకరించడు. ఎవరైతే పురుషార్థము చేస్తుంటారో, అంటే ఏది కోరుకొని దాని కొరకు నిరంతరం ప్రయత్నం చేస్తుంటారో వారి అభ్యర్థన, వారి కోరిక మాత్రమే స్వీకరిస్తాడు. ఇక్కడ మనం ఎన్నో కోరికలు కోరుకుంటాం యజ్ఞం దగ్గర, ప్రార్థనా మంత్రాలు చాలా ఉన్నాయి. వాటి కోరిక ప్రకారం నీవు నడుచుకోవాలి. అలా నీవు నడుచుకోకపోతే నీ కోరిక ఫలించదు. నువ్వు మంచి పవిత్రమైన బుద్ధి కావాలి అని భగవంతుని కోరుకున్నావు. మరి పవిత్రమైన బుద్ధి ఎట్లా అవుతుంది? నీ బుద్ధి నీవు పవిత్రంగా జీవించినప్పుడే పవిత్రంగా అవుతుంది. పవిత్రమైన వ్యవహారం చేయాలి, పవిత్రంగా మాట్లాడాలి, అలాగే పవిత్రమైనటువంటి కర్మలు చేయాలి. అప్పుడే నీ బుద్ధి అనేది కూడా పవిత్రమవుతుంది. నువ్వు ఆ ప్రయత్నమే చేయకుండా ఊరికే దేవుని రోజు నా బుద్ధిని పవిత్రంగా ఉంచు, అలాగే నా మనస్సు పవిత్రంగా ఉంచు అని కోరుకుంటే ఏమొస్తుంది? నువ్వు బయటకు పోయినప్పుడు వ్యవహారం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒరే, నేను దేవుణ్ణి పవిత్రంగా ఉండాలని కోరుకున్నా, నా బుద్ధిని నేను ఏం పని చేస్తున్నా, ఈ పని వల్ల నా బుద్ధి పవిత్రం అవుతుందా కాదా, ఇది చెడ్డ పనా మంచి పనా, వివేకం చేయాలి, ఆలోచించాలి. ఆలోచించినప్పుడే అప్పుడే నీవు అక్కడ నీ బుద్ధిని పవిత్రంగా ఉంచుకునే పని చేస్తావు.
నువ్వు ఆలోచించకుండా ఎవరు ఏం చెప్తే అది చేస్తూ మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి నా బుద్ధి పవిత్రంగా ఉండాలి, నాకు జ్ఞానం కావాలి, అలాగే నాకు ఐశ్వర్యం కావాలి, నేను యోగి కావాలి అని నువ్వు దేవుని ప్రార్థిస్తావు. ప్రార్థించిన తర్వాత ఆ పని చేయాలి కదా. నువ్వు పని చేయకుండా నీకు ఆ కోరిక ఎలా నెరవేరుతుంది? కాబట్టి అందరూ ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుని ప్రార్థించేటప్పుడు, పరమాత్మను ప్రార్థించేటప్పుడు ఆ ప్రార్థనకు అనుకూలంగా మన జీవితం గడపాలి. అప్పుడే ప్రార్థన యొక్క ఫలితం మనకు దక్కుతుంది. మనకు మోక్షం కావాలి, దుఃఖము దూరం కావాలి. అప్పుడు మనం దుఃఖం దూరం అయ్యే పనులే చేయాలి. మళ్ళీ దుఃఖం వచ్చే పనులు చేస్తే, మళ్ళీ బంధనంలో ఉండే పనులు చేస్తే నీకు మోక్షం ఎట్లా వస్తుంది? కోరికకు వ్యతిరేకంగా జీవిస్తున్నావు. కాబట్టి అందరూ కూడా మీకు మంచి మార్కులు రావాలని కోరుకుంటారు దేవుణ్ణి. మంచి మార్కులు ఎలా వస్తాయి? సారు చెప్పిన పాఠాలు శ్రద్ధగా వినడం, శ్రద్ధగా హోంవర్క్ చేయడం, ఏ రోజు పాఠాలు ఆ రోజు చదువుకోవడం, ఎప్పటికప్పుడు పరీక్షలుంటే దాన్ని బాగా ప్రిపేర్ కావడం, ఇంకా ఎవరైనా మీకంటే టాప్ ఇంటెలిజెంట్ ఉంటే వాళ్ళతో పోటీ పడి చదవడం, అప్పుడు మీకు మంచి మార్కులు ర్యాంకులు వస్తాయి. ఊరికే పోయి దేవుని దగ్గర పోయి నమస్కారం చేసి ఇంటికి వచ్చినా నుంచి బుక్కులు ఆడపడేసేసి మీ ఇష్టం వచ్చినట్టు ఎగులాడి పొద్దున ఎగ్జామ్లో ఊరికే కూర్చొని పైకి దిక్కులు చూస్తుంటే మీకు దేవుడు ఎట్లా మార్కులు వేస్తాడు? ఎప్పటికీ వేయడు. కాబట్టి విద్యార్థులు కూడా మంచి మార్కులు ర్యాంకులు రావాలంటే ఎప్పటికప్పుడు మీరు శ్రద్ధతో చదవాలి, శ్రద్ధతో పాఠాలు వినాలి మాస్టర్ చెప్పేటప్పుడు. అలాగే అప్పుడు ఏదైనా సందేహం వస్తే, డౌట్లు వస్తే టీచర్ను ధైర్యంగా అడగాలి, భయపడవద్దు. చాలామంది విద్యార్థులు డౌట్ అడిగితే సార్ ఏమంటాడో, కొడతాడో, తిడతాడో అనే అడగడానికి కూడా సందేహపడుతుంటారు. మీరు అడగాలి, ప్రశ్న డౌట్ను తీర్చుకోవాలి. అర్థమవుతుందా అందరికీ? కాబట్టి మీరు దేవుని ఏది కోరుకుంటారో దానికోసం ప్రయత్నం చేయాలి. అయితే మనం భగవంతుని ఎప్పుడు కూడా ఒకటే కోరుకోవాలి, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఓ పరమేశ్వర, మా బుద్ధిని పవిత్రంగా ఉంచు, అలాగే మాకు సూక్ష్మమైనటువంటి తీవ్రమైన బుద్ధిని కలిగించు. తీవ్ర బుద్ధి అంటే ఏంటి? ఏదైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు తొందరగా అర్థం కావడం, చాలామందికి అర్థం కాదు, విషయము అర్థం కాదు చెప్పేది. ఎందుకంటే వాళ్ళకు బుద్ధి సూక్ష్మంగా ఉండదు, స్థూలమైన బుద్ధి ఉంటుంది. స్థూల బుద్ధి స్థూలాన్నే పట్టుకుంటుంది, సూక్ష్మమైన బుద్ధి సూక్ష్మాన్ని పట్టుకుంటుంది. అర్థం కాలే జనార్దన్ సార్? సూక్ష్మమైన బుద్ధి సూక్ష్మ విషయాలను తొందరగా గ్రహించగలుగుతుంది. ఇక్కడ మనము ఆధ్యాత్మిక విషయంలో ఏమిటంటే అన్నీ సూక్ష్మమైతే ఉండేది, స్థూలం ఏముండదు. ఇక్కడ మనం సూక్ష్మాన్ని తెలుసుకోవాలా. మన ప్రయత్నం ఏంటంటే ఈ స్థూలమును చూసి సూక్ష్మాన్ని పట్టుకోవాలా. ఇక్కడ మన కంటికి కనిపించేదంతా స్థూలం, దాన్ని గుర్తించి దాని ద్వారా సూక్ష్మాన్ని పట్టుకోవాలి. ఎవరు చేస్తున్నారు ఈ ప్రకృతిని ఇలా స్థూలంగా మార్చినది ఎవరు? ఈ చెట్టును నిర్మించింది ఎవరు? ఈ శరీరాన్ని నిర్మించింది ఎవరు? ఆ సూర్యుని తయారు చేసింది ఎవరు? సూర్య కిరణాలు గిన భూమి మీద పడకపోతే ఎవ్వరు జీవించలేరు. చంద్రుని కిరణాలు భూమి మీద పడకపోతే ఎవ్వరు జీవించలేరు. ఎవరు చంద్రుని తయారు చేశారు? భూమిని ఎవరు తయారు చేశారు? అలాగే దీన్ని నడిపిస్తున్నది ఎవరు? మన శరీరాన్ని నడిపిస్తున్నది ఎవరు? ఇవన్నీ మన కంటికి కనిపించవు. చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా మనము గ్రహించాలి. ధ్యానములో పరిశీలన చేయాలి, లోతుగా అధ్యయనం చేయాలి. గురువులు చెప్పినప్పుడు ఏకాగ్రతగా వినాలి. సూక్ష్మ విషయాన్ని గ్రహించేటప్పుడు మనసు, బుద్ధి, అన్ని ఇంద్రియాలు ఇక్కడే ఉంచి వినాలి. అప్పుడు మీరు దేవుణ్ణి తెలుసుకోగలుగుతారు, దేవుని దర్శనం చేసుకోగలుగుతారు. పరమాత్మ నిరాకార స్వరూపమని అందరూ గుర్తుపెట్టుకోవాలి. వేదం చెప్తుంది, భగవంతుడు కంటికి కనిపించడు, రూపము లేదు. భగవంతునికి రూపం ఏమిటంటే ఆయన స్వరూపము ఆనందం. ఆనందం అనేది ఎవరికి కనిపించదు. కనిపిస్తుందా? అది అనుభవోపేతంగా తెలుసుకోవాల్సిందే. నువ్వు మామిడి పండు తింటావు, బా చాలా భలేంది, ఆనందంగా ఉంది ఈరోజు అని అంటావు. ఆ పండు తిన్న తర్వాత అది మనం చూపించలేం. అట్లా పరమాత్మ స్వరూపం ఏమిటంటే ఆయన యొక్క స్వరూపమే ఆనందం. అది నిత్యానందం అన్నమాట. అది భగవంతుని యొక్క లక్షణం. అది స్వరూపం అంటే లక్షణం అని గుర్తుపెట్టుకోండి అందరూ. చాలామంది స్వరూపములో కూడా రూపం ఉంది కదా అంటుంటారు. నువ్వు రూపం లేదన్నావు కదా, మళ్ళీ స్వరూపంలో రూపం చెప్తున్నావే అంటే, స్వరూపం అనేది లక్షణం, పరమాత్మ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది, దాన్నే స్వరూపము అంటారు. అందరూ గుర్తుపెట్టుకోండి.
స్వరూపం అంటే ఏంటి? లక్షణం. సాయేసు యొక్క లక్షణాలు ఏంటివి అని మనం చెప్పినప్పుడు సాయేసు శ్రద్ధగా వస్తాడు, కరెక్ట్ సమయానికి వస్తాడు, సమయానికంటే ముందర వస్తాడు, తక్కువ మాట్లాడతాడు, ఆయన లక్షణాలు అవి. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి. అట్లా పరమాత్మ కూడా లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలలో ఆనందం అనేది పరమాత్మ యొక్క స్వరూపము, లక్షణము. అది భగవంతునిలో విశేషమైన లక్షణాన్ని స్వరూపము అంటారు. పరమాత్మలో మాత్రమే ఉంటుంది అది, ఇంకా ఎక్కడ ఉండదు బయట. దాన్నే స్వరూపము, లక్షణము అంటారు. అర్థమవుతుందా? రైట్. ఈ విధంగా మనము భగవంతుని ఏదైతే కోరుకుంటామో, మీకు ఈరోజు చెప్పేది ఏంటంటే మనం కోరుకున్న దానికోసము అహర్నిశలు కష్టపడాలి, ప్రయత్నం చేయండి. బాగా ప్రయత్నం చేస్తే ఎవరైతే పురుషార్థం చేసి ప్రయత్నం చేసి తన కోరిక నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారో అట్టి వారికే భగవంతుడు చేరదీస్తాడు, అతన్ని పైకి లాగుతాడు, అతనికి సహాయపడతాడు, అతని యందు దయగలిగి ఉంటాడు, అతని యందు కృప కలిగి ఉంటాడు, అతనికి అనుగ్రహాన్ని ఇస్తాడు, అతనికి సహాయపడతాడు, అతనికే కోరిక నెరవేరుస్తాడు. ప్రయత్నం చేయకుండా భగవంతుడు కోరికలు స్వీకరించడు అసలు. ఇది మూర్ఖులకు తెలియదు, అజ్ఞానులకు తెలియదు. అజ్ఞానులు గ్రహించలేరు ఈ సత్యాన్ని, ఊరికే కోరికలు కోరుతుంటారు. కాబట్టి వివేకవంతుడు కోరిక కోరితే దానికోసం ప్రయత్నం చేస్తాడు. తను ఏదైతే సఫలం చేసుకుంటాడో అటువంటి ధర్మ కోరికనే కోరతాడు, అన్ని కోరడు వివేకవంతుడు. తన సామర్థ్యం ఏంటో తనకు తెలుసు, ఆ సామర్థ్యం అనుకూలంగా కోరిక కోరుకొని ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా గ్రహించవలసింది ఏంటంటే, ఈశ్వరుని ఎప్పుడూ కూడా మాకు మంచి బుద్ధిని ప్రసాదించు, ఆ బుద్ధి కూడా పవిత్రంగా ఉండాలి. బుద్ధి పవిత్రంగా లేకపోతే నువ్వు సత్కర్మలు చేయలేవు. మంచి జ్ఞానం సంపాదించావు, మంచి బుద్ధి ఉంది, కానీ అది పవిత్రంగా లేదు. పవిత్రంగా లేకపోతే ఏం చేస్తావు? బయటికి పోయిన తర్వాత అన్ని అపవిత్ర కర్మలు చేస్తావు, నాశనం అయిపోయా, ఏమొచ్చా? కాబట్టి మనం రెండు కోరుకోవాలి. మా బుద్ధి సద్బుద్ధిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, సూక్ష్మంగా ఉండాలి. అందరూ ఇదే కోరుకోవాలి దేవుణ్ణి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓంకారంతో ఈరోజు విశేష యజ్ఞం గాయత్రి యజ్ఞాన్ని మనము ప్రారంభం చేద్దాం.